Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పొత్తు ధర్మంలో భాగంగా ఎవరెవరికి ఏ సీట్లు వచ్చాయి ఏంటి అనే దాని మీద అనేక చర్చోపచర్చలు ఇవన్నీ కూడా జరిగాయి, మనం మాట్లాడుకున్నాం, అంతా అయిపోయింది. అయితే అందులో గెలిచిన తర్వాత సంస్కారంతో మాట్లాడతారనుకుంటే అహంకారంతో మాట్లాడే వాళ్ళు చాలా కనిపిస్తున్నారు. అందులో నరసాపురం ఎంపీగా గెలిచినటువంటి bhupathiraju srinivasa varma కూడా ఈ లిస్టులోకి చేరిపోయారు. అంటే ఆయన్ని ఊరికే అనడం కాదు, ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఆయన సామాన్య కార్యకర్తని బీజేపీ ఎంపీ స్థాయికి తీసుకెళ్ళి కేంద్ర మంత్రికి తీసుకెళ్ళింది చెప్పుకోవడానికి చాలా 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 సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. But it was a part of their marketing trick అనేది చాలామంది గమనించాలి, ఒక పాయింట్. రెండోది వచ్చేసరికి పొత్తు ధర్మంలో భాగంగా నర్సాపురం ఎంపీ సీట్ ఎవరికి ఇవ్వాలి అన్నప్పుడు అసలు పొత్తు అనేది పక్కన పెట్టేస్తే యునానిమస్గా నర్సాపురం ఎంపీగా రఘురామకృష్ణరాజు గారికి ఇవ్వాల్సిందే అని ముందు నుంచి అందరూ కూడా అనుకున్నటువంటి విషయమే. కానీ ఎన్నికైనటువంటి శ్రీనివాస వర్మ గారు మాట్లాడుతూ, ఒకసారి మీరే వినండి ఆ వీడియోని, అంటే వెనకాల వెంటనే షాక్ తోటి పురంధరేశ్వరి గారును CM ramesh ఇద్దరూ కూడా మొహమొహాలు చూసుకోవడం అనేది కనిపిస్తుంది షాక్ తోటి. ఒకసారి ఆ వీడియో చూడండి.
నేపథ్యంలో పొత్తులు కూటమిగా ఏర్పడడం, దానిలో భాగంగా నర్సాపురం పార్లమెంటు భారతీయ జనతా పార్టీ కేటాయించడం జరిగింది. అయితే భారతీయ జనతా పార్టీ కేటాయించాక అభ్యర్థుల విషయంలో పార్టీ నిర్ణయం తీసుకున్నాక శ్రీనివాస వర్మని అభ్యర్థిగా నిర్ణయించాక నామినేషన్ ఆఖరి రోజు వరకు కూడా శ్రీనివాస వర్మ అభ్యర్థిత్వం మారిపోతుంది. శ్రీనివాస వర్మని ప్రకటించినప్పటికీ కూడా వేరే కొత్త అభ్యర్థి ఈ ప్రాంతంలో రాబోతున్నారంటున్నట్టు కొన్ని ఎల్లో మీడియా సంస్థలు, కొన్ని యూట్యూబ్ సంస్థలు, కొంతమంది వ్యక్తులు ఒక పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. శ్రీనివాస వర్మని ఎన్నికని ఎదుర్కొనలేడు, శ్రీనివాస వర్మకు ఆ సత్తా లేదు అనేటువంటి ఒక ప్రచారాన్ని పెద్ద ఎత్తున ఉద్దేశపూర్వకంగా చేయడం జరిగింది. శ్రీనివాస వర్మకి ఎన్నికలు కొత్త కాదు. శ్రీనివాస వర్మ
చూసారుగా, కేంద్ర మంత్రి నర్సాపురం mp bhupathiraju srinivasa varma గారు ఏమన్నారు? yellow media విషం కక్కింది, నామినేషన్ ఈరోజు వేస్తాను అన్న రోజు వరకు కూడా, ముందు రోజు వరకు కూడా నా స్థానం మారిపోతుంది మారిపోతుంది అని చెప్పి విషం కక్కింది అని.
మారే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే శ్రీనివాస్ వర్మ ఎవరో తెలియదు, సామాన్య కార్యకర్త అన్నారు. అందులోనూ సోము వీర్రాజు గారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నారు. సోము వీర్రాజు గారి సంగతి తెలిసిందే. ఆయన పొత్తులో ఉన్న పొత్తులో లేకపోయినా ఎవరి మీద ఏ విధంగా కక్ష తీర్చుకుంటారు, ఏ విధంగా అవాకులు చవాకులు మాట్లాడతారు. అఫ్కోర్స్ ఇప్పుడు సైలెంట్ అయ్యారు, అది వేరే విషయం. ఇప్పుడు ఏం లేదు, ఇంకొక సోము వీర్రాజు తయారయ్యాడు పొత్తులో భాగంగా అనేది మాత్రమే చాలామంది ఇక్కడ చెప్తున్నటువంటి మాట. ఎందుకు అనాల్సి వచ్చింది? yellow media వాళ్ళు ఇలా చేశారు, ఏ సాక్షి మీడియా కానీ బ్లూ మీడియా కానీ వీళ్ళందరూ ఏం చేయలేదా శ్రీనివాస్ వర్మకు సంబంధించి? ఎవరేం మాట్లాడలేదా? అసలు మీడియా గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఎస్, నేనే మాట్లాడానండి. పవన్ కృష్ణమూర్తి అనే నేను అక్కడ నరసాపురం రఘురామకృష్ణరాజు గారు ఆయన ఎంపీగా ఆయనే నించుంటారు అని బలంగా నమ్మినవాడిని కాబట్టి నేను కూడా చెప్పాను. ఆ తర్వాత క్లారిఫై అయ్యింది, ఓకే పొత్తులో భాగంగా అది బీజేపీ సీటే, ఎందుకంటే రాజుగారు ఏ పార్టీలోనూ చేరలేదు. ఒకవేళ పొత్తు కన్ఫర్మ్ అయితే బీజేపీ తోటి కలిసి వెళ్ళాలి అని అనుకున్న మాట వాస్తవం. ఆయన అది పైన వాళ్ళు మరి ఎవరు అడ్డుపడ్డారు ఏంటి అనే దాంట్లో పురంధేశ్వరి గారి పేరు వినిపించింది, సోము వీర్రాజు పేరు వినిపించింది, ఇంకా చాలామంది పేర్లు బలంగా వినిపించాయి. వినిపించినటువంటి నేపథ్యంలో ఆయనకి సీట్ రాదేమో అక్కడ, ఇంకా ఆల్టర్నేట్ ఏంటి అంటే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరిపోవాలి, అక్కడి నుంచి ఆయన పోటీ చేయాలి, నరసాపురం ఎంపీ సీట్ వేరే వాళ్ళకి. అసలు ఎందుకంటే ఇక్కడ ఇద్దరు క్యాండిడేట్ల గురించి బలంగా చెప్పాలి. మరి పొత్తులో ఇచ్చేశారు ఏంటి అది పక్కన పెట్టేస్తే మన నల్లమిల్లి రాధాకృష్ణ గారు కావచ్చు, నరసాపురం సీట్ కావచ్చు, అలాగే జనసేనలో ఇక్కడ కంప్లైంట్ ఏం లేదు. ఎందుకంటే మండలి బుద్ధప్రసాద్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోయి అవనిగడ్డ సీటు ఆయన జనసేన పోటీ, ఆయన దాని నుంచే పోటీ చేశారు. తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ టికెట్ మీద కాకుండా జనసేన నుంచి పోటీ చేశారు. అక్కడ ఎవరికి ఇబ్బంది రాలేదు. కానీ ఇక్కడ నల్లమిల్లి రాధాకృష్ణ గారు కావచ్చు, లేదంటే నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు గారు మాజీ ఎంపీ, ప్రస్తుతం ఉండి ఎమ్మెల్యే, అక్కడ కావచ్చు కొంత రిఫ్ట్ అనేది ఏర్పడింది. ఈ రెండు కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోటలు, రెండు కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోటలే. అలాంటి దాంట్లో బీజేపీకి ఆ సీట్ ఇవ్వడం అంటే ఏదో వెనకాల రాజకీయం జరిగింది, అందులో భాగంగానే ఇలా జరిగింది అని చెప్పి చాలామంది అన్నారు. నేను కూడా అలాగే అనుకున్నాను. బట్ ఇక్కడ రెండు విషయాలు చాలా స్పష్టంగా చెప్పుకోవాలి. నల్లమిల్లి రాధాకృష్ణ గారికి సంబంధించినటువంటి సీటు మారింది, ఆయన బీజేపీలోకి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది అనే దానికి చెప్తే పొత్తులో ఇచ్చాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ వాళ్ళతోటి ఎందుకు తలకాయ నొప్పి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, మధ్య మార్గంగా మాట్లాడడం, పురంధరేశ్వరి గారు రాజమండ్రి సీటుకు కూడా ఎక్కడ ఎసరు ఏర్పడుతుందో, ఎక్కడ మళ్ళీ వీళ్ళందరూ ఎదురు తిరుగుతారో, ఇండిపెండెంట్గా నిలబడితే పరిస్థితి ఏంటో అని భావించి అధిష్టానంతో మాట్లాడి ఆయన్ని బీజేపీలో చేరేలా ఒప్పించి ఆయన్ని పోటీ చేయించారు, గెలిచారు. As simple as that.
అయితే అక్కడ బీజేపీ అభ్యర్థి, అక్కడ ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థి గతంలో ఏం చేశారయ్యా అంటే ప్రజల్లో కార్యకర్తలు ఉంటుంది కదా, వీళ్ళు మన గురించి నెగిటివ్గా మాట్లాడారు, వీళ్ళని మనం ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంకరేజ్ చేయడానికి వీల్లేదని. సో అక్కడ బీజేపీ అభ్యర్థి తెలుగుదేశం పార్టీని, జనసేనని కించపరుస్తూ ఏ విధమైనటువంటి సోషల్ మీడియాలో తన భావజాలాన్ని వ్యక్తపరిచాడో వాటిని పట్టుకొని చాలా గట్టిగా క్లియర్గా చెప్పారు, మాకు ఇక్కడ ఇష్టం లేదు, అవసరమైతే రాధాకృష్ణ గారిని ఇండిపెండెంట్గా నిలబెడతాము అని చెప్పి. అక్కడ అది జరిగింది. ఇక నర్సాపురం ఎంపీ గారి దగ్గరకు వచ్చేసరికి ప్రస్తుత mp bhupathiraju srinivasa varma గారు 2019 ఎన్నికల్లో ఆయన మాట్లాడింది చూస్తే, మా ఓట్లన్నీ వైఎస్ఆర్సీపీకే వేశాము, మా ఓట్లన్నీ వైఎస్ఆర్సీపీకే వేశామంటే అప్పుడు ఎంపీ రఘురామకృష్ణరాజు గారు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేశారు కాబట్టి అప్పుడు మరి 2014లో కూడా ఇదే రకమైనటువంటి మాట ఆయన మాట్లాడారు అని ఒక ఆరోపణ గట్టిగా ఉంది. ఇక మీరే చెప్పండి అభిప్రాయం, మరి ఆయన మాట్లాడిన మాటలు తప్ప రైటా? మరి ఆ రోజు ఉన్నటువంటి అభిప్రాయం సరే, గెలిచిన తర్వాత ఆయన ఎవరో ఒక మాట కూడా మాట్లాడాల నర్సాపురం నుంచి, అరే ఆయన ఎంపీగా గెలిచాడు, సామాన్య కార్యకర్త బీజేపీ నుంచి, నిజంగా చాలా గొప్ప విషయం రాది, అలాగే ఆయనకి ఫస్ట్ అటెంప్ట్లోనే మంత్రి పదవి కూడా ఇచ్చేశారు, ఇంకేముంది, మన నియోజకవర్గానికే కాదు రాష్ట్రానికి కూడా మంచి మంచి ప్రాజెక్టులు ఇవన్నీ ఆయన తీసుకొస్తాడు, మంచి పేరు తెచ్చుకుంటాడు అని గౌరవభావంతో ఉన్నారు. అంటే ఇక్కడ yellow media అంటే నువ్వెందుకు మాట్లాడుతున్నావు పవన్ అంటే, వైఎస్ఆర్సీపీ వాళ్ళ దృష్టిలో మనం అందరూ ఎల్లో మీడియానే కదా, అంతే కదా. సో అదే పంధా ఇక్కడ ఈయనకు కూడా అవలంబించినట్టున్నారు, ఈయన కూడా అలవర్చుకున్నట్టున్నారు. సోము వీర్రాజు గారి దగ్గర నుంచి వచ్చింది. ఎందుకంటే ఎవరైతే గతంలో Andhra Pradesh రాష్ట్రానికి అన్యాయం జరిగే విధంగా మాట్లాడుతూ వచ్చారో, అన్యాయానికి కొమ్ము కాస్తూ వచ్చారో, వీళ్ళందరికీ సంబంధించి ఎవరికి టికెట్లు రాకూడదు అసలు అని ప్రార్థించిన వాళ్ళు ఉన్నాం. అందులో భాగంగానే వీళ్ళు ఎవరికి సీట్ ఆడలా, సోము వీర్రాజుకి కానీ, విష్ణువర్ధన్ రెడ్డికి కానీ, లేదంటే జీవీఎల్ నరసింహారావుకి కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరికి సీట్ రాలేదు. వాళ్ళు ఎవరికైనా సీట్ ఇస్తే పొత్తు లేదు గిత్తు లేదు అవతల దొబ్బేయండి అనేటువంటి కార్యక్రమమే రాష్ట్రంలో ఉంది. ప్రజలు కూడా చెప్పింది అదే. వీళ్ళు అమరావతిని ఇలా అన్నారు, వీళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా విమర్శించారు, సద్విమర్శ అయితే వేరు, కానీ ఇగో ఇలాంటి చెత్త విమర్శలు చేశారు, ఇలాంటి వాళ్ళని మేము ఎన్నుకోము, మాకు అవసరం లేదని చెప్పడంతో వీళ్ళెవరికి సీట్లు అనేవి రాలేదు. సో ఇక్కడ చెప్పడానికి ఇంకేముంది? సో ఇప్పటి నుంచైనా సరే bhupathiraju srinivasa varma గారు కాస్త మీ అధ్యక్షురాలు పక్కనే పెట్టుకొని ఇటువంటి మాటలు మాట్లాడడం, పొత్తులో భాగంగా సంకీర్ణ ప్రభుత్వం నడుస్తూ ఉండడం, ఒకరికొకళ్ళ సహాయ సహకారాలు అందించుకుంటూ వెళ్ళడం అనేది ఉండాలి. మరి ఆ yellow media మీరన్నది అది లేకపోతే మీకు అక్కడ గెలుపు అంత సునాయాసంగా వచ్చేదా? I don't think so. Raghuramakrishnaraju గారి సపోర్ట్ కానీ, రామరాజు గారి సపోర్ట్ కానీ లేకుండా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంత చేస్తున్నా ఏం చేసినా మీకంటూ అక్కడ మంచి మెజారిటీ రావడం, మీరు గెలవడం అనేది సంతోషమైనప్పటికీ వీళ్ళ సపోర్ట్ ఏది లేకుండా మీరు రావడం మాత్రం డెఫినెట్గా లేదు. కానీ మీడియా మీద ఇటువంటి కామెంట్స్ చేయడం అనేది మాత్రం కాస్త ఆక్షేపణీయం. ముందు ముందు ఇలాంటివి జరగవు అని చెప్పి కోరుకుందాం. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది మీకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.